Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇది వచ్చేసి బాదం మిల్క్ పౌడర్ అండి. మనం ఇంట్లో తయారు చేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడూ తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటానండి. ఇది తయారు చేయటానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బాదం పప్పు అండి, పావు కప్పు జీడిపప్పు. జీడిపప్పు ఎక్కువ అవసరం లేదండి, బాదం ఫ్లేవరే తెలుస్తుంది. అరకప్పు పంచదార, ఒక 3 ఇలాచి, ఎవ్రీడే మిల్క్ ప్యాకెట్స్ 2 చిన్నవి. అరకప్పు పౌడర్ పైనే వస్తుందండి, అందుకని 2 ప్యాకెట్లు తీసుకున్నా. ఫస్ట్ వచ్చేసి పొయ్యి మీద పాన్ పెట్టుకొని బాదం పప్పుని వేగించుకోవాలండి. డైరెక్ట్ అలాగే వేగిస్తే పలుకులు పలుకులుగా ఉంటుంది పౌడరు. ఇలా కొంచెం ఫ్రై చేసి అట్లా చల్లారిన తర్వాత మిక్సీ పట్టామంటే మెత్తగా వస్తుంది. అది తీసేసి పక్కన పెట్టుకొని జీడిపప్పును వేసి ఇది కూడా వేగించుకోవాలి బాగా. ఇవి కూడా బాగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఈ రెండు బాగా చల్లారిపోవాలండి. ఒకరు వేడున్నా ఉండకట్టేస్తుంది, అందుకని బాగా చల్లారనిచ్చేంత మటుకు పక్కన ఉంచుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ బాదం పప్పుని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి, పలుకు లేకుండా. ఇట్లా మెత్తగా చేసుకుని దేనికి అదే పట్టుకోవాలండి. రెండు కలిపితే మరి ఏమో, నేను ఎప్పుడూ చేయలేదు. నేనైతే ఎప్పుడు ఏ దానికదే పట్టేస్తాను. నేనైతే కంపల్సరీ చేసి ఇంట్లో ఉంచుకుంటానండి. ఇది ఓ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు జీడిపప్పును అందులోకి వేసుకొని జీడిపప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా పట్టాలండి. పాలల్లో వేస్తే కలిసిపోయి పౌడర్ వేసామా లేదా అన్నంతగా కలిసిపోవాలి. ఇది కూడా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వచ్చేసి పంచదార, ఇలాచి రెండు కలిపేసి వేయచ్చండి. మిక్సీ పట్టేసి అట్లాగొస్తుంది. ఇప్పుడు అన్నీ బౌల్లోకి తీసుకొని ఇది కూడా బౌల్లోకి తీసుకొని బాగా కలబెట్టాలి.
ఇప్పుడు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. పసుపు కొంచెం ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకని నేను కుంకుమ పువ్వు వేయట్లేదు. పసుపు వేశాను. ఇప్పుడు మిల్క్ ప్యాకెట్స్ కట్ చేసి ఆ పౌడర్ వేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు కూల్ డ్రింకులు ఇవ్వాలన్నా ఎట్లాగా ఎట్లాగా అనుకోకుండా గోరువెచ్చని పాలల్లో ఈ పౌడర్ వేసి కలిపేసి 2 ఐస్ ముక్కలు వేసేసి ఇచ్చేసామనుకోండి, సూపర్ కూల్ డ్రింక్ అయిపోతుంది. మొత్తం చక్కగా కలిపేసుకోవాలండి. అన్నిటినీ కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. గాలి చొరబడకుండా ఉండాలి, అందుకని గాజు సీసా అయితేనే బాగుంటుంది. గాజు సీసాలో నిల్వ చేసుకుని మూత పెట్టి ఉంచుకుంటే ఎప్పుడు అవసరం అంటే అప్పుడు వాడుకోవచ్చు దీన్ని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి మమ్మీ పాలు అని అంటారు, అప్పుడు ఇది కలిపేసి ఇచ్చేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో టేస్ట్గా రుచిగా ఉన్న బాదం మిల్క్ పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గోరువెచ్చని పాలు తీసుకున్నా నేను. గోరువెచ్చగా ఉన్న పాలల్లో 1 టేబుల్ స్పూన్ అంత పౌడర్ వేసుకొని చిక్కదనంగా ఇంకా చిక్కగా కావాలి అనిపిస్తే ఇంకో అర స్పూన్ కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది. బాగా కలిపిన తర్వాత చూసారా, అసలు పలుకులు కనపడట్లా, అందులో మనం పౌడర్ వేసామా అన్నట్లుగా ఉన్నాయి. కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పు జీడిపప్పు పీసెస్ అందులోకి వేసేసాను. ఎంతో రుచిగా ఉన్న టేస్టీగా ఉండే బాదం పాలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.